లాగు.
చెక్క మీద అయితే ముక్క కటింగ్ చేసుకునే దానికి బాగా వస్తుంది, ముక్కలు ముక్కలుగా నైస్గా.
కరివేపాకు ఒక్క ఎర్రగడ్డ అయితే తరిగి పెట్టుకున్నాను. అంటే పచ్చి కూడా చేసుకోవచ్చు, పచ్చిది నూనెలో వాడుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టి చేసుకుంటున్నాను.
రైస్ పెట్టింది కదా బాబు, గెనిసిగడ్డలు ఫ్రై అయినట్టు. ఒరే ఒరే ఒరే, ఆ బుట్ట అనేసేది బుట్ట లేదా ఒక వీడియో చేద్దాం అనుకున్నాం, అల్లేసినదనే.
అల్లేసినాను, కొనుక్కొని ఉంటే ఆరోగ్యం బాగాలేదని, అందువల్ల ఖాళీగా ఉండలేక అనేసి అడుగ్గడ వేసేసి మూలగా తిప్పేసా. మూల తిప్పి ఒకటి రెండు మూడో వరుస అల్లుతుండ.
అంటే బుట్టకే రెడీ అయిపోయేసింది.
అయిపోయింది కాడ. అడుగు గడలేసా, చిన్న బుట్ట అనమాట.
ఆహా, చిన్న బుట్ట.
కట్ చేసి అట్టే పెట్టి పెట్టిండే వైర్లా, ఎందుకు అల్లదాము అని అల్లేసా. వీడియో తీవు కావాలని అల్లేసా.
సరే ఇప్పుడు వచ్చేసిందిలే. సరే ఇప్పుడు తాలింపు చేయాలంటే
కూరాక ఆరువేల గడ్డ తాలింపు చేయాలి.
6000 గడ్డ తాలింపా? సరే అయితే తాలింపు చేస్తూ బుట్ట
ఇప్పుడు ఇట్లా తిప్పుకోవాలి. అంటే చిన్న బుట్ట లేదు కదా, అందువల్ల పురి పురి తీసుకుంటే అలుకుంటా ఉండాలి. రన్నింగ్ వైర్ అనమాట ఇది.
చుట్టూ వస్తూ ఉంటుంది, అల్లుకుంటూ వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది.
ఒకటి ఇయ్యే చూద్దాం,
నువ్వు కూడా అల్లేదు నేర్చుకుంటే కదా.
ఒక కన్నా
ఇట్లా దూర్చుకొని ఇట్లా వేసుకొని ఇట్లాగా ఇంట్లోకే, అంటే చిన్న బుట్ట లేదు కదా మనకే, అందువల్ల మళ్ళా
అంతేలే, అమ్మేదానికి అల్లాలంటే కుదరదులే, ఏడ తెచ్చి ఆడమ్ముతావు.
<laughs> బుట్టలే బుట్టలే
సరే
అని చెప్పు.
ఈ వైరంతా అయిపోతే బుట్ట అయిపోయినట్టు, ఈ పొడుగ్గా ఉండే వైరంతా.
వైరంతా అయిపోవాలి.
ఈ రూటు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందో కామెంట్లు అయితే తెలియజేయండి. ఈ రూట్కి పక్కన కనిపిస్తున్న కాలువ, కాలువలో గుర్రపు గిట్టాకు ఉంది. ఆ గుర్రపు గిట్టాకులు అయితే ఆ కొరమీన్లు అయితే ఉన్నాయి. ఆ కొరమీన్లు అయితే భలే జాదులు అయ్యి సామాన్యంగా పడవ కనిపిస్తలేదా గుర్రపు గిట్టాకు, ఆ ఆకులోనే ఉంటాయి, దాగి ఉంటాయి. గబక్కనైతే పడవు. నేనైతే ఒకరోజు ఒక కొరమేనైతే పట్టినా.
కనిపించింది గడ్డ? కనిపించిందా?
చిన్నదేనా, ఇంకా చిన్నగా.
ఏడు దాకా దీ మట్టి.
ఇదొకటే.
అదొకటే చాలులే.
ఇప్పుడు దీన్ని ఆడికి తగ్గుంటారా? ఇక్కడ ఇది పోతుంది.
ఉండాయిలే చెట్లు. ఇదంతా లోడు ఇరిగిపోతుంది. చిన్న గడ్డ లాగు లాగు.
అంతే. ఇది గడ్డలు లేవు ఈడ. ఉండేది ఇది ఒకటే.
అదొకటేనా?
లేవు, ఇది ఒకటే ఉంది. నూడాయి కావాలనుకున్నా ఇది ఒకటే ఉంది, లేవు.
ఏం లేవు ఇంక గడ్డలు దాంట్లో.
గడ్డలు లేవు, లేవు, ఏమి లేవు. ఊరదు కానీ
ఊరదేనా?
ఆడ ఊరుతుంది.
ఏరుతోటి లాగేస్తివి.
బాయ్.
మట్టి లేకుండా కడిగేసుకోవాలి. అయితే ఉన్నాయి ఆ చెట్టుకి అయితే తాలింపు అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నీళ్ళు పోసుకొని ఇప్పుడైతే ఉడకబెట్టుకుంటాను. స్టవ్ మీద పెట్టుకుంటాను.
గడ్డలు ఉడికిపో అంటే ఎలా మళ్ళీ బుట్టకాడ కూర్చున్నావా?
ఉడుకుతా ఉంటాయని బుట్టకాడ కూర్చున్నా. ఉడికిపోతాయిలే, తీసేస్తా.
సరే అయితే.
తీసేస్తా.
ఉడికిపోయింది.
కాలిపోతుంది.
కాలిపోతుందా?
పై పక్క తీసేసి ఇవన్నీ సన్న ముక్కలు కోసేసుకోవాలి.
సన్న ముక్కలు. ఇట్టా
చిన్న ముక్కలు కోసుకొని.
చిన్న ముక్కలు అంటే అలా ముక్కలే ముక్కలయ్యా, ఈ కెనిసిగడ్డ ముక్కలు మాదిరిగా చిన్నవి వస్తాయి.
కాలిపోతుంది.
కాలిపోదైతే అప్పుడు దానే దించితే అప్పుడు చిన్న సెగ, అదే చెక్క మీద అయితే ముక్క కటింగ్ చేసుకునే దానికి బాగా వస్తుంది, ముక్కలు ముక్కలుగా నైస్గా షోగా వస్తుంది. దీని మీద రావాలంటే కష్టం అన్నమాట. ఎర్రగడ్డ అందులోకి తెల్లారిగడ్డ ఇది.
స్టవ్ అయితే వెలిగించుకున్నాను, పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. అయితే సన్నగా ముక్కలు చేసుకున్నాను. కరివేపాకు ఒక్క ఎర్రగడ్డ అయితే తరిగి పెట్టుకున్నాను. అంటే పచ్చి కూడా చేసుకోవచ్చు, పచ్చిది నూనెలో వాడుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టి చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటారో అలాగైతే చేసుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టి చేసుకుంటున్నాను అన్నమాట. ఆయిల్, నూనె అయితే కాగింది. ఆవాలు, జీలకర్ర తరిగి పెట్టుకుని ఎర్రగడ్డ పులుసులు అయితే వేసేసుకుంటున్నాను. సాల్టు, కరివేపాకు, కట్ చేసుకున్న ఆరువేల ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. నూనె పట్టేటట్టు బాగా కలబెడతా ఉన్నా. నూనె ఎక్కువ ఖర్చు లేకుండా ఉడకబెట్టి అయితే చేసుకుంటున్నాము. నూనె పచ్చిది అయితే ఎక్కువ నూనె పడుతుంది అన్నమాట. పసుపు కొంచెం వేస్తున్నా.
దంచి పెట్టుకున్న కారం అయితే రోట్లో ఉంది. జీలకర్ర, ధనియాలు అన్నీ వేసేసి ఉన్నాయి.
దంచి పెట్టుకున్నప్పుడు అయితే ఇందులో వేసేసుకుంటున్నా. బాగా ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలిపెట్టుకోవాలి. కలర్ఫుల్గా ఉంది గడ్డలు బాగా.
దంచి పెట్టింది కదా బాబు, గెనిసిగడ్డల ఫ్రై అయినట్టు, చిలకడ దుంపల ఫ్రై.
ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నా సాల్ట్.
రెడీ అయిపోయిందా?
సూపర్గా ఉంది ఆరువేల గడ్డ తాలింపు, బాగా రుచిగా ఉంది.
బాగా రుచిగా ఉందా?
ఈ రోజుకైతే ఆరువేల గడ్డ తాలింపు అయితే చేసుకున్నాము. ఈ రోజుకి వీడియో ఇంతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఎవరినో కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.